ఇందిరాగాంధీ మెమొరియల్ సెకండ్ పార్ట్. ఆవిడ జైలుకి వెళ్ళినప్పుడు రాసుకున్న పుస్తకం అనమాట అది. ఇంగ్లీష్లో రాసింది. ఆవిడ డయాగ్రామ్, జైల్లో ఉండేటప్పుడు వేసిన డయాగ్రామ్ అనమాట. ఆవిడ పార్లమెంట్ని తప్పుదోవ పట్టించని ఏదో కేసులో బయటికి నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఎప్పుడు ఇయర్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా తెలియదు, అప్పుడు వెళ్ళారంట జైలుకి. ఇది ఆవిడ లైబ్రరీ అనమాట. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇందిరాగాంధీ గారి లైబ్రరీ. ఇది రాజీవ్ గాంధీ గారి దహన సంస్కారాలు చేసిన ఫొటోస్ అనమాట అవి. ఇది రాజీవ్ గాంధీ గారు ల్యాప్టాప్, అప్పట్లో ల్యాప్టాప్. ఆయన చెప్పులు. ఆయన బాంబ్లాస్ట్లో చనిపోయారు. పెరంబదూరులో ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళినప్పుడు ఆయన ధను అనే ఒక ఆవిడ, ఎల్టీటీఈలో పనిచేసే ఒక ఆవిడ బెల్ట్ బాంబ్తో చంపేశారనమాట. బెల్ట్ బాంబ్కి బటన్ ఉంటుంది కదా, ఆ బటన్ ప్రెస్ చేస్తే అది బ్లాస్ట్ అయిపోతే చనిపోయారు ఆయన. ఆ తర్వాత ఆయన బట్టలు అవి అక్కడ డిస్ప్లేలో పెట్టారు. ఇది అవుట్ సైడ్ వే అనమాట. ఈ అవుట్ సైడ్ వే నుంచి వెళ్ళకుండా ఇప్పుడు రాజీవ్ గాంధీ గారి దాని బట్టలు అవి ఉంటాయి కదా, బాంబ్లాస్ట్లో చూపించిన బట్టలు, ఆ బట్టలు ఆ పక్క రూమ్ నుంచి రావాలన్నమాట. ఆ పక్క రూమ్లో డైనింగ్ రూమ్ ఉంటుంది, దాని పక్కన డైనింగ్ రూమ్ ఉంటుంది. ఆ డైనింగ్ రూమ్లోనే ఈవిడ ఇందిరాగాంధీ గారు భోజనం చేసి nineteen eighty four October thirty ఫస్ట్న బయటికి వస్తు బయటకు వచ్చారు. బయటకు వచ్చాక ఒక గ్లాస్ వే ఉంటుంది చూడండి అక్కడ, అక్కడ పక్కన బోర్డు కూడా చూపించాను. ఇదే వే అనమాట. ఆ వే నుంచి ఆవిడ బయటకు వస్తున్నప్పుడు October first thirty first nineteen eighty four Safdarjung road నుంచి అక్బర్ రోడ్డుకి వెళ్తున్నాను అనమాట. అంటే ఈ డైనింగ్ రూమ్ ఉన్నది సఫ్దర్జంగ్ రోడ్డు, అది ఆఫీస్ ఉన్నది అక్బర్ రోడ్ అనమాట. ఆఫీస్ అంటే అదే అక్కడ ఎదురుగా కనిపిస్తుంది బిల్డింగ్, ఆ బిల్డింగే. ఈ రో ఈ రోడ్డుకి కంటిన్యూషన్ అదనమాట, గ్లాస్ రోడ్ అనమాట. గ్లాస్ రోడ్డుకి ఎదురుగా ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్కి దాదాపు ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఆవిడ్ని కాల్పులు జరిపి చంపేశారు. October thirty first nineteen eighty four ఉదయాన్నే భారత్ బియాంత్ సింగ్ తన సర్వీస్ రివాల్వర్తో మూడు రౌండ్లు కాల్చాడు. సత్వంత్ సింగ్ తన స్టెన్ గన్తో ముప్పై రౌండ్లు కాల్చాడు. ఆ తర్వాత ఆవిడ చనిపోయింది. ఆ బ్లాక్ గ్లాస్ ఏమో ఆవిడ నిలబడిన ఏరియా. ఇగో ఇక్కడ రాసి ఉన్నది కదా, ఇక్కడ వీళ్ళు గన్మెన్లు బాడీగార్డులు కాల్చిన ఏరియా అనమాట ఇది.